వర్షాకాలం తర్వాత సింగూరు ప్రాజెక్టు మరమ్మతు పనులు చేపడతామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం ఇసోజుపేట గ్రామం వద్ద సింగూరు ప్రధాన కాల్వకు గండిని మంత్రి స్వయంగా పరిశీలించారు. ఇసోజిపేట వెళ్లే మార్గంలో రోడ్డు బురదమయంగా ఉండడంతో మంత్రి దామోదర రాజనరసింహ, కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పంకజ్ పరితోష్ 3 కిలోమీటర్లు ట్రాక్టర్పై వెళ్లారు. అనంతరం మంత్రి సింగూరు ప్రాజెక్టును సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. ఆ తర్వాత అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సింగూరు కాల్వకు పడిన గండిని వెంటనే మరమ్మతు చేయాలని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తక్షణమే పనులు ప్రారంభించాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారన్నారు.
సింగూరు డ్యాము అనేది కొద్దిగా సేఫ్ రివిట్మెంట్ అవసరం ఉంది, సేఫ్టీ మెజర్ తీసుకోవాలని చెప్పి దానికి సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా రికమెండేషన్ చేసింది. దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఓ 16 కోట్ల రూపాయలు మంజూరు చేసింది, టెండర్ అయిపోయింది. రాబోయే కాలంలో దీనిపైన ఈ జాగ్రత్తలు తీసుకునే కార్యక్రమం చేపడతాము. భవిష్యత్తులో ఓ పర్మనెంట్ సొల్యూషన్ ఏంది అనుకో దాన్ని కూడా అన్వేషిస్తున్నాము. Will take all the.